నీకు ఈ అంతఃపురానికి ఏంటి సంబంధం?
ఓనర్ అండి.
ఆ ఓనరే ఎవరని అడుగుతున్నా?
అయ్యో, నేనే ఇంటికి ఓనర్నండి.
నేను రూమ్ సర్వీస్ అనుకున్నానులే.
రూమ్ సర్వీసా? పదిహేడేళ్ల తర్వాత మళ్ళీ రిపీట్ అవుతోందా?
బూ.
ఏంటండి కాసేపు లేట్ అయినందుకే పిల్లలు అంకుల్ ఎక్కడ అంకుల్ ఎక్కడ అని వెతికేస్తున్నారు.
అవును, నేను లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరు.
హాయ్.
హాయ్, నా పేరు మదన్, ఈ పిల్లలకి గార్డియన్.
మీ కాళ్ళకి ఏమైంది పిన్ని?
నా కాళ్ళకి
చాలా ఆపండి.
కొంతమంది ఇంతేనమ్మా, మనమే అడ్జస్ట్ అయిపోవాలి.
ప్రయత్నిస్తే నడుకొస్తుందని డాక్టర్ చెప్పారు.
అంతా సెట్ అవుతుంది. ఈ ఇంటి నుంచి వెళ్లేలోగా నా పిల్లలకి మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. అందరం పాజిటివ్ గా ఆలోచిద్దాం, అంతా మంచి జరుగుతుంది. ఎస్, ఇలా నవ్వుతూ ఉండాలి. ఓకే, రండి వెళ్దాం.
సార్ సార్ సార్, ఈ ఇంట్లో వాళ్ళు మనం అటువైపు వెళ్ళకూడదని చెప్పారు. మన రూమ్స్ ఇటువైపు అంట.
ఓకే ఓకే, రండి అటే వెళ్దాం. కమాన్.
సరే పద వెళ్దాం.
అవే బయటికి ఎలా వస్తావు?
అలా అడగండి.
ఎప్పుడూ మా ఇంటి వాకిట్లో చిన్న చిన్న ముగ్గులే వేస్తాను. ఇక్కడ వాకిలి పెద్దగా ఉండడంతో నాకే తెలియకుండా పెద్ద ముగ్గు వేసేశానమ్మా. ఎవరో ఒకరు చెయ్యందిస్తే నేను ఈజీగా అవతలకొచ్చేస్తాను.
Please hold my hand.
Catch me.
ఏమ్మా, ఈ ఇద్దరి మగాళ్ళ ఒరిజినల్ వైఫ్లు ఎవరమ్మా?
ఏమండి ఏమండి?
ఒక చెయ్యికి ఎన్ని చేతులు వస్తున్నాయో. పెళ్ళాలన్న తర్వాత మొగళ్ళని కంట్రోల్లో ఉంచుకోవాలి. నేను వెళ్దాం అనుకుంటే వీడెళ్తున్నాడు. దీనికి పోటీయే.
వేసిన ముగ్గు చూసి నన్ను మెచ్చుకున్నారు నాన్నా.
నీ ముగ్గుని మెచ్చుకోని వాళ్ళు ఎవరమ్మా?
వాకిలి వరకే వెళ్ళగలిగాను. త్వరలో లోపలికి వెళ్ళి చూస్తాను నాన్న.
అంత ఆశ్చర్యపోయేలా అంతఃపురంలో ఏముందమ్మా?
ఎన్నో అంతఃపురాల్ని పుస్తకాల్లో చదివాను, చూశాను. ఇంటి ముందే ఉన్న ఈ అంతఃపురాన్ని మూడేళ్ల నుంచి చూస్తున్నాను. లోపల పెద్ద పెద్ద గదులుంటాయి, పురాతన వస్తువులు కూడా ఉంటాయి నాన్న.
లోపలికి మనల్ని వదలరమ్మా.
కాదు నాన్న, ఎలా అయినా అంతఃపురం లోపలికి వెళ్ళి చూస్తాను నాన్న. మీరు చూస్తూ ఉండండి.
చెప్పిన మాట వింటే కదా.
ఈ పిల్లలు ఏం చేస్తున్నారు? ఓయ్ కుటీస్, ఎప్పుడో రెడీ అయ్యి రావడానికి ఇంత లేట్ ఏంటి?
అంకుల్, మనం ఎక్కడికి వెళ్తున్నాం అంకుల్?
ఎందుకు వచ్చామో అక్కడికి వెళ్తున్నావు.
అవును అంకుల్, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం?
ఈ ఊళ్ళోనే కదా మీ కులదైవం గుడి ఉంది.
మీ అమ్మని ద్వేషించిన ఈ కుటుంబానికి మంచి జరగాలంటే మీరు కులదైవం గుడికి వెళ్తేనే అది జరుగుతుందంట. అందుకే ఇక్కడికి వచ్చాం.
అప్పుడు మనందరం కలిసిపోతామా అంకుల్?
ఆ దేవుడి ఆశ కూడా అదే. ఎస్, రండి గుడికి వెళ్దాం.
వీడెక్కడికి వస్తున్నాడు?
అదే కదా నాన్నా, వాడిని మీరు రమ్మన్నారా?
లేదే.
నువ్వు చెప్పావా అక్క?
పిల్లల్ని పూజ కోసమే తీసుకురమ్మన్నావని అతనికి తెలీదా?
ఇదిగో, మీరు ఎక్కడుండాలో వచ్చిన రోజే చెప్పాను కదా, మర్చిపోయారా? ఇది మా కులదైవం, నీకు అక్కడేం పనయా? పిల్లల్ని మాత్రం పంపించు, నువ్వు పో.
మేడం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇంతవరకు వాళ్ళని ఒంటరిగా ఎక్కడికి పంపించలా. కుటీస్, దేవుణ్ణి ఇక్కడున్న వాళ్ళందరికీ మంచి బుద్ధిమని వేడుకోండి. బాయ్ రా, బాయ్.
Uncle, uncle.
వల్లే మన కుటుంబంలో సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి.
ఓం దుర్గాయ నమః. వచ్చేసారా? ఇప్పుడే రావాలనిపించిందా? సమస్య వచ్చాకే కులదైవం గుర్తుకొచ్చింది కదూ. వాడేడి? వాడు రాలేదా? వాడొస్తేనే కథ ముందుకు సాగుతుంది. వస్తాడు, రాకెక్కడికి పోతాడు?
ముందు ఈ గుళ్ళో పూజ చేయడానికి వచ్చాను. అప్పటినుంచి ఈ గుడి ఇలాగే ఉంది.
నవరాత్రుల్లో దీపం వెలిగించి దుర్గాష్టమి నాడు ఒక పెద్ద యాగం చేయడానికొచ్చాం. అలా చేస్తే సమస్యలన్నీ తీరిపోతాయని మా గురువుగారు చెప్పారు.
<laughs> మీ సమస్య తీరడానికి అంతకంటే పెద్ద సమస్య ఉన్న చోటుకొచ్చారే. అక్కడ దీపం వెలిగించడం కుదరదు, వెలుతురు రాదు. వెలుతురు రావడానికి తనొప్పుకోదు.
ఎవరు స్వామి అది?
చంద్రముఖి.
చంద్రముఖియా?
ఒకవేళ వెలుతురొస్తే వాడికి బలం వస్తుంది.